Audio Jungle.
Nirmal నియోజకవర్గ పరిధిలోని మండలాలకు చెందిన 109 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏలేటి మహేశ్వర్ రెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు నల్లేందకన్ రెడ్డి, అయ్యనగర్ రాజేందర్, మండల ప్రజాప్రతినిధులు, బీజేపీ పట్టణ అధ్యక్షులు సాదమ రవీంద్, వీరేష్, అప్పాల వంశీ, భాస్కర్, ఇతర నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
సుల్తానా.
మాయాపూర్.
చింతకింది.
మల్లాపూర్.
చిట్టి నీల.
సిరిగాపూర్.
రేణుక. షేక్ హర్బాన్.
आप बैठिए, आपका नाम बुला।
అమీనా సుల్తానా. జరీనా బేగం.
నిర్మల్ నియోజకవర్గంలో గతంలో ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ కోసం ఈరోజు దాదాపు 109 మందికి ఈ చెక్కులు రావడం జరిగింది. గతంలో చాలా ఇబ్బందులు పడుతుండే, నాకు తెలుసు. ఇవన్నీ కూడా కొందరి ద్వారా పోతేనే వస్తాయని, కొంతమందిని వెంట పెట్టుకుని వెళ్తేనే ఇవి మంజూరు అయితే అనేది గతంలో నేను విన్నాను. చెక్కులు వచ్చి కూడా డేట్లు అయిపోయినా కూడా చెక్కులు ఇష్యూ చేయలేదు. కొన్ని పాపం ల్యాప్స్ అయిపోయి కూడా రిటర్న్ పోయినటువంటి చెక్కులు ఈ మధ్య నాకు వాటికి వస్తున్నాయి. అవన్నీ కూడా నేను తప్పకుండా రీవాలిడేట్ చేయించి మళ్ళీ పంపిణీ చేపిస్తాను. ఏ ఒక్క పేదవాడికి రావాల్సినటువంటి ప్రభుత్వ తరఫున ఏ ఒక్క రూపాయి కూడా ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటి వరకు రావడానికి నేను శాయశక్తిలా పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నాను. పేదవాడికి మతం ఉండదు, అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. నాకు అందరూ సమానమే. నేను ఎవరు వచ్చినా, పేదవాడు నా ఇంటికి వచ్చినా, నా ఆఫీస్కి వచ్చినా వాళ్ళ కోసం 6 నిమిషాలు దినం రాత్రి పనిచేసే వ్యక్తిత్వం నాది. కాబట్టి నేను మీ అందరికీ కూడా ఎవరికి ఏ ఇబ్బంది కష్టం వచ్చినా ఖచ్చితంగా మీ మహేష్ అన్న మీ వెంట ఉంటాడన్న సంగతి మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నాను.
అంతేకాకుండా చాలా మందిలో ఒక భయం కూడా ఉన్నది, సార్ మా అక్కడ చూస్తలేడేమో అన్నటువంటి భయం అవసరం లేదు. నేను అందరక్కడ చూస్తా, నాకు అటువంటిది ఏ రోజు కూడా ఆ వ్యత్యాసం నా మనసులో లేదు. నేను అందరి వాడిని, మీ అందరికీ ఏ రోజు ఏ పని పడ్డా నేను మీకోసం పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని. అదే కాకుండా ఈరోజు దాదాపు 70 మంది వచ్చిందట, ఇంకా 30 మంది 40 మంది వరకు రాని వారు ఉంటే కూడా వెంటనే నేను కన్సర్న్ తహసీల్దార్స్ తోటి అక్కడ లోకల్ లీడర్స్ పిలిపించుకొని మీరు ఇమ్మీడియట్గా డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. కొత్త చెక్కులు ఇంకా కొంతమందికి ఇప్పుడే చెక్కులు తయారవుతా ఉన్నాయి. దాదాపు ఒక 200, ఇంకొక 400 చెక్కులు కూడా తయారవుతున్నాయి. ఇదే నెల 15 తారీఖు తర్వాత ఆ 400 మంది కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవి 100 కాకుండా ఇంకా 400 చిల్లర చెక్కులు ఉన్నాయి. అవి కూడా మరి ఇవి ఎందుకంటే ఇవి డేట్ ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఇది? 10వ తారీఖు ఎక్స్పైరీ డేట్. కాబట్టి ఈరోజు హడావిడిగా మరి మీకు చెక్కులు రిటర్న్ పోకుండా వ్యాలిడేషన్ కంప్లీట్ కాకుండా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కొత్త చెక్కులు మాత్రం 15 తారీఖు వరకు మీ అందరికీ 400 మందికి నేను మరి పంపిణీ చేపిస్తానని కూడా తెలియజేస్తూ, పెన్షన్ లేని వారికి పెన్షన్లు, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు, మీ ఏ ఒక్క సమస్య ఉన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి 6వ తారీఖు వరకు మీకు అవకాశం ఉన్నటువంటి అప్లికేషన్ మాత్రం మీరు పెట్టుకోండి. ఖచ్చితంగా ఎక్కడ ఏమున్నా నా నియోజకవర్గంలో మాత్రం మీ అందరికీ న్యాయం చేసే విధంగా నేను పనిచేస్తాను. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం ఇవ్వకుంటే మెడలు వంచి నేను ఎట్లా తీసుకురావాలో నాకు ఎరక, నేను తీసుకొస్తాను. కానీ నా నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడికి అన్యాయం జరగకుండా నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది, ఇవ్వాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉన్నది. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉండొచ్చు, కానీ నా నియోజకవర్గం మటుకు నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమం అందే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. అధికారులు కూడా ఈ అంశంలో సహకరిస్తా ఉన్నారు, ఇంకా వారిని సహకరించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.